ఇందల్వాయి మండల పరిధిలో నిర్మిస్తున్న హై లెవెల్ బ్రిడ్జి నిర్మాణ పనులను ఎమ్మెల్యే భూపతి రెడ్డి పరిశీలించారు. ఇందల్వాయి నుండి భీమ్గల్ వెళ్లే రోడ్డులో గల మురుగు వాగుపై హై లెవెల్ బ్రిడ్జి నిర్మాణ పనులకు జనవరి పంతొమ్మిదవ తేదీన రెండు వేల ఇరవై నాలుగులో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు, రోడ్డు రవాణా శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఎమ్మెల్యే భూపతి రెడ్డిలు శంకుస్థాపన చేశారు. ఈ యొక్క హై లెవెల్ బ్రిడ్జి నిర్మాణ అంచనా విలువ ఐదు కోట్ల రూపాయలు ఉంటుందని ఈ సందర్భంగా ఆయన అధికారులను మరియు కాంట్రాక్టర్లను పనుల వివరాలను అడిగి తెలుసుకున్నారు. బ్రిడ్జి నిర్మాణ పనులు త్వరగా పూర్తి చేయాలని, పనులను నాణ్యతతో నిర్మించాలని, నిర్మాణ పనులకు సంబంధించిన మ్యాప్ను సంబంధిత అధికారులు ఎమ్మెల్యేకు చూపించారు. ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ బ్రిడ్జి నిర్మాణ పనులను నాణ్యతతో నిర్మించాలని, వచ్చేది వర్షాకాలం ఉన్న నేపథ్యంలో త్వరలో పనులు పూర్తి చేయాలని, వాహనదారులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుని పనులు నిర్మించాలని సూచించారు. ఐదు కోట్లతో మురుగువాగుపైన బ్రిడ్జి పనులను రెండు నెలల్లో పూర్తి చేశామని కాంట్రాక్టర్ అధికారులకు ఎమ్మెల్యే వివరించారు. ఆర్డీఓకు ఫోన్ ద్వారా లింగాపూర్ వాగు బ్రిడ్జి నిర్మాణ పనులకు సంబంధించి ప్రభుత్వ పని ఉన్నందున ఇసుక కొరత లేకుండా పనులు సజావుగా జరిగే విధంగా ఎంఆర్ఓ ఆదేశాలు చేయాల్సిందిగా ఎమ్మెల్యే ఆర్డీఓకు వివరించారు. ఇందల్వాయి బస్టాండ్ ముందు బ్రిడ్జి పక్కన వర్షంతో రోడ్డు పూర్తిగా చెడిపోయినందున ఆర్టీసీ అధికారులు, ఆర్ఎన్బి శాఖ అధికారులు సమన్వయంతో రోడ్డు పనులు పూర్తి చేయాల్సి ఉందని వారు అధికారులకు సూచించారు. వెంటనే అధికారులు స్పందించి బస్టాండ్ పరిసర ప్రాంతాల్లో రోడ్డు పూర్తిగా చెడిపోవడంతో వాహనదారులకు చాలా ఇబ్బంది కలుగుతున్నందున వెంటనే ఆర్టీసీ అధికారులు, ఆర్ఎన్బిఏఈ తక్షణమే పనులకు మరమ్మతులు చేయాల్సిందిగా వారిని ఎమ్మెల్యే ఆదేశించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు నవీన్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతల కిషన్, సంతోష్ రెడ్డి, సొసైటీ చైర్మన్లు గోవర్ధన్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
అవును సార్.
యాక్సిడెంట్లు అవుతున్నాయి. దాన్ని మన వాళ్ళకి చెప్పి ఏదైనా ఎమర్జెన్సీ కింద అది చేపియండి, ఏదైనా చూద్దాం మేము ఎట్లా పెడతాం,
చేపిస్తాం చేపిస్తాం.
రాంపూర్ రోడ్ కూడా సార్.
లేదు, మేమే ఒక రిపేర్ ఎస్టిమేట్ ఇస్తాం
అది ఇమీడియట్గా పెట్టియండి. అది అదొకటి. ఇక్కడ అంసన్పల్లి టర్నింగ్లో కూడా అంతే, మొన్న ఒక యాక్సిడెంట్ అయింది, ఇద్దరు చనిపోయినారు.
సార్.
ఇక్కడ పోయేటప్పుడు నేను చూసుకుంటూ పోతాను.
అది యాక్చువల్గా మన వర్క్లు ఉండే కానీ ఫారెస్ట్ వాళ్ళు ఆపేసి లేకపోతే అయిపోయేది అది.
అది ఏం మట్టి పోయడానికి ఏముంది, టెంపరీ ఏదైనా ఫిలప్ చేయండి.
ఇప్పుడు ఓపిస్తాం, ఇప్పుడు ఓపిస్తాం ఓపిస్తాం.
ఇది చాలా హైట్ పెరిగింది. దానికి road fill up, road level చేయడానికి వాళ్ళకి గ్రావెల్ కావాలా. మనోళ్ళేమో ఎంఆర్ఓనేమో నేను అంతగాని ఇవ్వలేము అది ఇది అంటుందంట. వాళ్ళ అఫీషియల్ వర్క్ అది, వాళ్ళు వాళ్ళ డాక్యుమెంట్స్ they will submit. Location అలా ఐడెంటిఫై చేస్తారు.
దత్తు పోయి నువ్వు వెనకకి ఎత్తాయి, నీదేం పని?
గ్రావెల్ ఎక్కడ నుండి తీస్తారన్నది ఏదైనా వాళ్ళ సైట్లో మాట్లాడుకుంటారు, ప్రైవేట్ ల్యాండ్ మనది ఏదైనా లేకుంటే ఇంకేదైనా అసలు ల్యాండ్ ఏదైనా మాట్లాడుకుంటారు. దాన్ని మన వాళ్ళు ఇన్స్పెక్ట్ చేసి పర్మిషన్ ఇవ్వాలి. అది చూడండి. ఇందల్వాయి మండలంలోని మోరి వాగు ఏదైతే మన దర్పల్లి భీమ్గల్ ఇందల్వాయి రోడ్ ఉందో ఆ వాగులో వాగు పైన కన్స్ట్రక్ట్ చేస్తున్నటువంటి బ్రిడ్జ్ని ఈరోజు పరిశీలించడం జరిగింది. దీని టోటల్ ఎస్టిమేటెడ్ కాస్ట్ ఐదు కోట్లు. సో ఇప్పుడు ఇక్కడ చూస్తూ ఉంటే వర్క్ చాలా ఫాస్ట్గా అవుతూ ఉంది, మంచి వెరీ స్టాండర్డ్గా కడతా ఉన్నారు. తక్కువ టైంలోనే బాగా కట్టారు. మేము ఆయనలో కూడా చెప్పాము, ఏదైనా ఉంటే కూడా ప్రభుత్వం నుండి పూర్తి సహకారం అందిస్తామని చెప్పాము. సో ఈ బ్రిడ్జ్ని కూడా వానాకాలం లోపల కంప్లీట్ చేయాలని చెప్పి అధికారులను తర్వాత కాంట్రాక్టర్ వీళ్ళని కోరుతా ఉన్నాం. ఇది చాలా మెయిన్ రోడ్, ఇప్పుడు ఫ్యూచర్లో సో కాబట్టి దీన్ని పరిశీలించడం జరిగింది. ఈ వర్క్ కూడా త్వరలోనే ఒక రెండు నెలల్లో కంప్లీట్ అయిపోతుంది.